Wanaparthy జిల్లా అమరచింత మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయానికి గత మూడేళ్లుగా అద్దె బకాయి చెల్లించడం లేదని కార్యాలయానికి యజమాని తాళం వేశాడు. వెంటనే అద్దె చెల్లించాలని పెట్రోల్ డబ్బాతో కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు. కార్యాలయానికి తాళం వేయటంతో గంటపాటు అధికారులు కార్యాలయం బయటనే ఉండిపోవాల్సి వచ్చింది. మూడేళ్ల అద్దె బకాయి చెల్లించే వరకు కార్యాలయం లోపలికి అధికారులను రానిచ్చేది లేదని యజమాని భీష్మించి కూర్చున్నారు. దీంతో ఎంపీడీఓ అధికారి సంఘటన స్థలానికి చేరుకుని యజమానితో చర్చలు జరిపారు. ఇరవై రోజుల్లో అద్దె చెల్లిస్తారని ఎంపీడీఓ హామీ ఇవ్వటంతో యజమాని తాళం తెరిచి అధికారులను లోపలికి అనుమతించారు. ఇరవై రెండు నెలలు అద్దె బకాయిగాను పదకొండు నెలలు అద్దె బకాయి చెల్లించడం జరిగిందని ఎంపీడీఓ వెల్లడించారు.
పోషన్ అంటి పెడతా కానీ నేను తెరవను, అసలు ఇల్లే తెరవను. వాడు ఎవడన్నా రాక నాకు అవసరం లేదు. నా సమస్య ఏందో తేలినాకనే ఇల్లు తెరిచేది, అంతే, లేకుండా లేదు.
ఎన్ని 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 నెలలు రావాలి బిల్లు? బిల్లు?
నాలుగు లక్షలు అసలు మూడేళ్ళ నుంచి రాలే. ఎంపీడీఓ సార్ వాళ్ళు వాడు జీతం తింటలేడు అసలుకి. నెలకు లక్ష ముప్పై వేల జీతం తింటాడు వాడు. యాడ ఇంటి కిరాయి వాడు ఎట్లా ఏం కథ అని చెప్పి ఆలోచన చేయడా. వచ్చి కూడా పది నెలల చిల్లర అవుతుంది, ఇంత కూడా ఆలోచన లేదు అసలుకి. ఏం చెప్పాలి సార్? అక్కడ తిరిగి రాపో ఇక్కడ తిరిగి రాపో అంటే ఏం చేస్తావు సార్? నేనైనా కానీ ఒక్కరిని ఎక్కడ తిరగాలని నేనైనా కానీ ఇట్లా గవర్నమెంట్కి బిల్డింగ్లు ఇస్తే ఇట్లా
ఇప్పుడు అమరచింత నేను రాక నేను రాకముందే ఆఫీస్ తాళం వేసిన అని తెలిసింది. మా మాది private building, private building owner వేసిన అని తెలిసింది. తెలిసి నేను అప్పుడు ఫీల్డ్లో ఉన్నా మా చంద్రగారి జీపీలో. తెలిస్తే తెలిసి ఊర్లో ఉన్న విలేకరులతో మాట్లాడించిన మాట్లాడిస్తే ఆయన మాకు డ్యూ ఉందని చెప్పినాడు. ఆల్రెడీ మాకు డ్యూ మాకు ఒక one year one half year due, two years due ఉంటే లక్ష నలభై వేలు పేమెంట్ కూడా చేయడం జరిగింది. ఇంకా కొంచెం పేమెంట్ ఉంది ఇవ్వాల్సింది, అతనికి ఇస్తాం. ఎన్ని తెచ్చినావు?
అరవై లక్షలు అన్న, అరవై లక్షలు మిత్తి తెచ్చిన, బ్యాంకు లోన్ తెచ్చిన నేను, దానికి ఎంత మిత్తి అవుతుంది? ఈడేమో రోజు కిరాయకుంటాడు పోతాడు, నెల నెల జీతం తీసుకుంటాడు, అకౌంట్లో పడితే పోతాడు. మళ్ళీ ఆ కిరాయి గురించి ఎవడు ఆలోచన చేయాలి? మన అధికారులు అని చెప్పి ఏమన్నీ ఇంకా రాదనా. ఇప్పుడు ఏమన్నా అంటే చూడు మళ్ళీ ఇదవుతుంది. అందుకే నేను కప్పుకున్నానా, అందుకే నేను ఓడలేనప్పుడు తాళం వేసాను. నా ఇల్లు నేను తాళం వేసుకున్నా, నీ ఎవడే వేసాడు నాకు ఆనా. కానిస్టేబుల్ వచ్చిండు, ఏ తాళం తెరవంటే నేను తెరవాలా అని చెప్పిన. నీ సిఐ కానీ ఎవరైనా కాక పో, నేను చూసుకుంటా పో అని చెప్పిన. ఉరిచి.